హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. ఈ రోజు అయితే కొత్త కొత్త కలెక్షన్స్లో వావ్ అనాల్సిందే, అలాంటి కలెక్షన్స్ అయితే నేను తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, ఇలాంటి కలెక్షన్ నాకు తెలుసు మీరు ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేస్తారని, ఎందుకంటే అంత బాగా కలెక్షన్స్ నేను తీసుకొచ్చాను. అండ్ పింక్ కలర్ మీద చూడండి, చాలా బాగుండింది కదా. ఇలాంటి వర్క్, జర్దోసి వర్క్ మనకి ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఇంత యూనిక్ లుక్, ఇంత యూనిక్ కలర్ డిజైన్. ఇది మనది మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి, మనది కొత్త సొంత డిజైన్ కాబట్టి ఇంత డిఫరెంట్గా ఉండింది అనమాట. అండ్ నేను బ్లౌజ్ డిజైన్ కూడా చూపిస్తాను చూడండి, బాగుండింది. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. అండ్ ఎందుకు మరి ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. అండ్ ఇవి ఇలాంటివి అయితే మన తెలుగు వారి ఇంటికాడ బాగా రిక్వైర్మెంట్ ఉంది. బుటిక్ వారికి, షాప్ వారికి, ఆల్రెడీ షాప్ రన్ చేసుకున్న వారికి వాళ్ళైతే చాలా బాగా రిక్వైర్మెంట్ అయితే పెడుతున్నారు, మాకు lehengas కావాలని. అందుకే lehengas కలెక్షన్ తీసుకురావడం జరిగింది. అండ్ చూడండి, దుప్పట్టా కూడా చాలా హెవీగా ఉండింది. ఫంక్షన్స్లో, రిసెప్షన్లో, ఎంగేజ్మెంట్లో అండ్ మన ఫ్యామిలీ ఫంక్షన్స్లో ఇలాంటి లెహంగాలు యూస్ చేసుకుంటే మనమే అట్రాక్టివ్ లుక్ అనమాట. చూడండి, ఇంపార్టెంట్ lehenga టైప్లో ఉండింది కదా, మనకు చాలా బాగా నచ్చుతుంది. డిజైన్ చూడండి, గేర్ చూడండి, చూడండి ఎంత పెద్ద గేరు. అండ్ కమ్మర్ పార్ట్లో కూడా మనకు ప్లేన్ ఇవ్వకుండా పూర్తిగా కూడా బీడ్స్ వర్క్ తోటి చాలా బాగుండింది. అది కూడా బ్రైడల్లో చాలా బాగుండింది కదా. అండ్ నేను నెక్స్ట్ వావ్, ఆఫ్ వైట్ కలర్లో గోల్డెన్ హ్యాండ్ వర్క్ చాలా బాగుండింది కదా. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ట్రయాంగిల్ షేప్లో డౌన్ బోర్డర్లో design, trees, wow wow wow, చాలా బాగుండింది. అండ్ దుపట్టాలు వచ్చేసి చాలా బాగుంటుంది. ఫుల్లీగా ఏదైతే ఇంక్లూడ్ చేశారో డిజైన్ చూడండి, ఇలాంటి డిజైన్స్, మల్టీ కలర్స్, అది కూడా పింక్ కలర్లో చాలా బాగుండింది. చూడండి, చాలా సాఫ్టీగా ఉండింది, హెవీగా కూడా లుక్ ఉంటుందన్నమాట. ఇలాంటి కలెక్షన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి, చాలా బాగుండింది lehengas. అందుకే ఇలాంటి వావ్ నైట్ పార్టీ వేర్లో లేదా నైట్ రిసెప్షన్ టైంలో వేర్ చేసుకున్నట్లయితే మనదే అట్రాక్టివ్ లుక్ అయితే ఉంటుంది. ఇలాంటి కలెక్షన్స్ మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. చాలా బాగుండింది కదా. ఇలాంటి యూనిక్ యూనిక్ కలర్స్ స్టిచ్ చేయడమే మన హిషి మన రాజ్ రచన స్పెషల్ అనమాట.
చూడండి, రెడ్ కలర్, అన్నీ ఒకటే డిజైన్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అనేది అయితే మనకి ఇంక్లూడ్ చేశారు. చూడండి లైన్స్లో, దాంతోపాటు మిర్రర్స్ కూడా యాడ్ చేశారు లైనింగ్లో. చూడండి, అది ఒరిజినల్ మిర్రర్. అండ్ ఫ్లవర్ కూడా చూడండి, కలర్స్ అయితే ఏదైతే అట్రాక్టివ్గా ఉంటుందో అదే కలర్ ఇచ్చారు. అండ్ నెట్ దుపట్టాలో వచ్చేసి టూ దుపట్టాస్ వస్తాయి lehengas కి. ఒకటి హెవీ దుపట్టా వస్తుంది, ఒకటి ప్లెయిన్గా వస్తుంది. ప్లెయిన్ అంటే మిడిల్ పార్ట్లో బుట్టీస్ అయితే ఉంటాయి. లేదు పూర్తిగా మనకు అట్రాక్టివ్ lehenga కే కావాలి అనుకుంటే సెకండ్ ఆప్షన్ ఉండింది అనమాట. చూడండి, చిన్న చిన్న బుట్టీస్ అయితే ఉండింది. ఏదైతే లైట్ లైస్ ప్రొవైడ్ చేశారో అది lehenga డిజైనే. అండ్ బ్లౌజ్ చూపిస్తాను ఈ దీనికి. చూడండి, బ్లౌజ్ కూడా వచ్చి చాలా బాగుండిందండి, పూర్తిగా కూడా దగదగ మెరిసిపోతుంది. అండ్ నేను నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను. వావ్, ఫుల్లీ వర్క్, ఇందులో సి సీక్వెన్సీ ఏడు ఉంది అండ్ జార్ఖండ్ స్టోన్స్ ఏడు ఉండింది, sequence embroidery fully heavy. And down border వచ్చేసి కట్ బోర్డర్. చూడండి చాలా బాగుండింది. టెంపుల్స్ ఉన్నాయి, బర్డ్స్ ఉన్నాయి, ట్రీస్ ఉన్నాయి, చాలా బాగుండింది. మిడిల్ పార్ట్లో వచ్చేసి భారత్ కూడా ఉండిందండి, చాలా బాగుండింది. వావ్, లాస్ట్ కలెక్షన్ చూపిస్తాను చూడండి, చాలా బాగుండింది కదా. ఇది నైట్ ఫంక్షన్లో లేదా నైట్ రిసెప్షన్లో వేర్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, వీటికి టూ దుపట్టాస్ అనేది వస్తుంది అండ్ హెవీ బ్లౌజ్ అనేది అయితే వస్తుంది. ఇవే కాదు, మన కాడ బోలెడన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఒకే కస్టమర్ మనకు ఆర్డర్ పెట్టుకున్నారు. అండ్ వీడియో కాల్ సెలెక్షన్ కూడా ఉంటుంది, చూడవచ్చు మీరు అక్కడ కూడా. ఇవన్నీ కస్టమర్స్ ఆర్డర్ పెట్టుకున్నవే. మన ఆంధ్ర తెలంగాణ నుంచి అయితే చాలా మంది రిక్వైర్మెంట్ ఉంది, ఎందుకంటే దివాళీ సీజన్ కదా, బోల్డ్ అని కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీకు వీడియో కాల్ సెలెక్షన్ కూడా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తాము. ఓకే అండి, thank you.